తనను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలోని పేదింటి ఆడపిల్ల పెళ్లికి పదివేల నూట పదహారు కట్నం అందజేస్తానని మూసాపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థి వాకిటి కిష్టయ్య ప్రకటించారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం మూసాయిపేట గ్రామంలో శనివారం జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తనను చిన్న వయసులోనే ఉప సర్పంచ్గా ఎన్నుకున్నందుకు మీకు సేవ చేసే అవకాశం కల్పించాలని ఈసారి సర్పంచ్గా బరిలోకి దిగుతున్నానని అన్నారు. మరోసారి మీకు సేవ చేసే అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. గ్రామంలో మంచినీరు కోసం నీళ్ల ఫిల్టర్ను ఏర్పాటు చేసి అందరికీ ఉచితంగా ఐదు సంవత్సరాల పాటు మంచినీరు ఉచితంగా అందిస్తామని హామీ ఇచ్చారు. అర్ధాంతరంగా నిలిచిపోయిన సీసీ రోడ్లు, లైట్లు, ఇతర అసంపూర్తి పనులను పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. తన బ్యాటు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా కోరారు. గ్రామంలో గడప గడపకు తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. మాజీ సర్పంచ్ సీనియర్ నాయకులు సురేష్ రెడ్డితో పాటు తమ ప్యానెల్ కు సంబంధించిన సభ్యులతో కలిసి ఆయా వార్డుల సమస్యలను, స్థితిగతులను, పరిస్థితులపై తెలుసుకుంటూ పరిష్కారానికి హామీలు ఇస్తూ ప్రచారం చేపట్టారు. ఆయనతో గ్రామంలోని వార్డు సభ్యులందరూ, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వాకిటి కృష్ణ గారి నాయకత్వం, వాకిటి కృష్ణ గారి నాయకత్వం. జై బీఆర్ఎస్. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే. మాసాయిపేట గ్రామ సర్పంచ్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వాకిటి కృష్ణ గారి బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
బీఆర్ఎస్ తరపు నుంచి మాకు అవకాశం వచ్చింది. ఇంతకుముందు నిలబడ్డాను, రెండు ఓట్లు తోటి పోయాను నేను. ఈసారి మళ్ళీ అవకాశం ఇచ్చారు నాకు. ఎస్సీ కాలనీ అని పదో వార్డు అని చెప్పేసి మాకు అవకాశం ఇచ్చారు. అవకాశంలో కొన్ని వెనుకబడి, చాలా వెనుకబడి ఉండే. పోయినసారి గతంలో కూడా ఓడిపోయినా కానీ మా బీఆర్ఎస్ తరపు నుంచి ఎస్సీ కమిటీ వాళ్ళు కావాలంటే ఎస్సీ కమిటీ వాళ్ళు కూడా కట్టించాను. ఇప్పుడు కూడా కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి ఖచ్చితంగా చేయాలని చెప్పేసి ప్రజలు నిర్ణయించుకొని ముందుకు పోవాలని చెప్పేసి మనం కూడా సహకరిస్తున్నారు. మా సర్పంచ్ అభ్యర్థిని మమ్మల్ని గెలిపించుకొని ఇంకా మిగతా ఏమన్నా సమస్యలు ఉంటే అవన్నీ పూర్తి చేసి పెడతానని విన్నతి.
మీ గుర్తు చెప్పలే.
మాది స్టూల్ గుర్తండి.
నా పేరు తోటకూరి కరుణాకర్. నేను మూడవ మూడవ వార్డు అభ్యర్థి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి. నా గుర్తు స్టూల్ గుర్తు. దయచేసి మూడవ వార్డు ప్రజలందరూ స్టూల్ గుర్తుకు ఓటు వేసి నన్ను ఆశీర్వదించండి. Thank you.
పేరు వాకిటి బాబు. నాది బీఆర్ఎస్ పార్టీ వార్డు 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 నెంబర్గా నిలబడ్డాను, ఒకటో వార్డు. అయితే ఇప్పుడు సమస్య ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు చేసుకుంటూ అన్ని పనులు చేసిర్రు, కొన్ని ఆపేసిర్రు. నా గుర్తు గ్యా గ్యాస్ పొయ్యి గుర్తు. సీసీ రోడ్డు లేదు. ఆ సీసీ రోడ్డు మా సర్ సర్పంచ్ గారు గెలిస్తే, నేను గెలిస్తే ఆ సీసీ రోడ్డు వేపిస్తామని హామీ ఇస్తాను.
నా పేరు జట్టా మల్లేష్, గుర్తు గౌన్ గుర్తు. టీఆర్ఎస్ తరఫున నేను పోటీ చేస్తున్నాను. నాకు ఫస్ట్ టైం అవకాశం వచ్చింది. నేను నా వార్డు వరకు అయితే వార్డు నెంబర్ ఫిఫ్త్ నాది. నా వార్డు వరకు అయితే నన్ను నమ్మి గెలిపించిరనుకో, నా సొంత నిధులు పెట్టి చిన్న చిన్న సమస్యలన్నీ నేను ఖచ్చితంగా నేను పరిష్కారం చేసుకుంటా. నాకు మంచి పేరు వచ్చేటట్టు అందరితో కలివిడిగా తిరుగుతా. అహంకారానికి ఏం పోను. గెలిపించినా కూడా నాకు నాకు కలిగిన విధంగా, అంటే నాకు నా ఆర్థిక స్తోమతను బట్టి నేను నా సొంత నిధులు పెట్టి కూడా కాని పనులు మాత్రం నేను ఖచ్చితంగా చేస్తాను.
నీ వార్డు చెప్పు, నీ గుర్తు చెప్పు, నువ్వేం చేస్తావు అని అడుగు.
నా పేరు షాగర్ల కనకయ్య. ఆరో వార్డులో నన్ను వీళ్ళందరూ నియమించారు. ఇదివరకు కూడా గతంలో కూడా ఒకసారి నేను చేసిన ఆ అనుభవం ఉంది. నువ్వు రా అని చేసి చెప్పిండ్రు. ఈసారి కూడా నేను ఖచ్చితంగా అందరు ఆశీర్వదిస్తే కొన్ని సమస్యలు ఉన్నాయి. ఒక ఇళ్ళలో పోతుంటే కొంచెం ముసలి నీళ్ళు తెచ్చుకునే పరిస్థితులు వాళ్ళు ఉండరు. జర గిది నువ్వు చేయాలని నన్ను అడుగుతున్నారు. అది చేద్దామని మా స్వర సర్పంచ్ ద్వారా నేను చేసి అది కూడా ఒకటి చేద్దామని ఆలోచన చేస్తున్నా. అది ఖచ్చితంగా చేస్తా. ఏమేమి సమస్యలు ఉన్నాయో, వీధి దీపాలు కొన్ని పోలు ఇరిగినాయి అని అక్కడక్కడ ఉన్నాయి. అవి విని నేను ఆల్రౌండ్ చెప్తున్నా వాళ్ళకు. ఒక పదిహేను ఒక ఒక వన్ మంత్లోనే అవి కంప్లీట్ చేపిస్తా. పోలు ఇరిగినాయి అయితే నేను చూస్తున్నా. మారవడం, కొంచెం లైట్లు, వీధి లైట్లు, అక్కడ కొంచెం చీకటి, అది కొన్ని చెట్లు పెరగడం, అవన్నీ చేపిద్దామని నేను చేస్తున్నా, చేద్దామని చూస్తున్నా. సార్ నన్ను ఆశ.
ఎనిమిదో వార్డు
బేతాల పద్మ నా పేరు. మా వార్డు ఏడో వార్డు. స్టూల్ గుర్తు అందరూ వేయాలని కోరుకుంటున్నాను.
గుర్తు గట్టి చెప్పు,
స్టూల్ గుర్తు ఏడో వార్డు.
ఏం చేద్దామని,
ఏడున్న సమస్య చేస్తారు. ఏడున్న ప్రతి ఒక్కటైనా.
ఏం సమస్యలు ఉన్నాయి, ఏం చేద్దాం?
గ్రామంలో కొంచెం అక్కడక్కడ ఈ డబుల్ బెడ్ ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కాడ అయితే సీసీ రోడ్లు లేవు, డ్రైనేజ్ మోరీలు లేవు. ఖచ్చితంగా డ్రైనేజ్ మోరీలు కట్టిస్తాం, సీసీ రోడ్లు వేస్తాం. ఆ సైడ్ పొంటి దీపాలు కూడా, ఇది మన పోల్లు కూడా లేవు, పోల్లు కూడా వేయించి ఆ లైట్లు కూడా వేయించి అన్నీ చేద్దాం అనుకుంటున్నాం. అక్కడ కాకుండా ఈ ఊర్లలో కూడా ఎక్కడెక్కడ లేవో అక్కడ పోయినసారి మా సర్పంచ్ గారు మేము చేసినాము. ఈసారి కూడా తక్కువనే అన్నీ ఈసారి మొత్తం కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాం. చేస్తాం కూడా, ఖచ్చితంగా చేస్తా. ఈ ఊరిని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాం అనుకుంటున్నా. నాకు మాత్రం మీ అమూల్యమైన ఓట్లు అందరు కలిసి నాకు ఓటు వేయగలని ప్రార్థిస్తున్నాను.
విద్యాపరమైన సమస్యలు ఉన్నాయా?
విద్యాపరంగా మా స్కూల్ కాడ మేము పోయినసారి చేశాము. కాకపోతే ఇంకా ఏమైనా తక్కువ ఉంటే ప్రతి ఒక్కటి చేస్తాం. అక్కడ ఏమైనా తక్కువ ఉన్నా కానీ విద్యా విద్యాలయం కాడ పిల్లలకి ఏమైనా స్కూల్ పిల్లలకు బ స్కూల్ డ్రెస్సులు కానీ ఇంకేమన్నా పుస్తకాలు గిట్లా లేకుండా చేస్తాము. ఊర్లో నీళ్ళ ఫిల్టర్ కూడా ఒక ఐదేళ్ళు నీళ్ళ ఫిల్టర్ కూడా మొత్తం బాగా చేసి మొత్తం ఫ్రీగా నీళ్ళు కూడా తాపిద్దాం అనుకుంటున్నాం. మళ్ళీ గతంలో ఇప్పుడు పోయినసారి అట్లా కొంచెం అక్కడక్కడ ఇచ్చుకుంటూ వచ్చినాం కానీ అట్లా కాకుండా ఈసారి కంటిన్యూ ఏ ఏ ఇంట్లో అయినా ఒక ఆడపిల్ల పెళ్ళి అయితే పదివేల నూట పదహారులు ప్రతి ఒక్క ఇంటికాడ ఆడబిడ్డకు లేని మా పేదింటి ఆడబిడ్డకు ఎవరికైనా పదివేల నూట పదహారులు ఇద్దాం అనుకుంటున్నాము.
వై వైద్యపర వైద్యపరంగా ఏమైనా సమస్య,
ఇస్తా. వైద్యపరంగా ఇక్కడ కాకపోతే డాక్టర్లకి ఇప్పుడు వెటరన్ డాక్టర్ దవాఖానా లేదు. దవాఖానా కూడా మాసాయిపేటలో దవాఖానా పెట్టి కూడా డాక్టర్ను ఉంచేదాడు చేసి మేము ఆ వైద్యం కూడా చేస్తాం. మా మనసుల గురించి కూడా ఒక చిన్న డాక్టర్ దవాఖానా కూడా కడతాం. చిన్న దవాఖానా కట్టించి కూడా దాన్ని కూడా సేవ చేపిస్తాం.
రవాణా పరంగా ఏమైనా పరిస్థితి?
రవాణా పరంగా బాగానే ఉంది. కాకపోతే ఎక్కడెక్కడ లేవో సీసీ రోడ్, మాసాపేటలో సీసీ రోడ్లు ఎక్కడెక్కడ గల్లీలలో లేవో అన్ని సీసీ రోడ్లు కంప్లీట్ చేస్తాం. న్యాయంలో మొత్తం చేసి ఊరికి సేవ చేద్దామని వచ్చాను, ఊరికి సేవ చేస్తాను.
ఒకటో వార్డు
సర్పంచ్గా బ్యాట్ గుర్తు వచ్చింది. నన్ను మా వార్డు మెంబర్లందరినీ కలిపి గెలిపించగలరు. మా trs కార్యకర్తలు అందరూ కష్టపడుతారు. అందరి తరఫున నాకు మీ ఊరు తరఫున అందరికీ నమస్కారాలు. అందరు నన్ను గెలిచి.
కృష్ణ గారు.